రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో హక్కులు కాలరాస్తున్నటువంటి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా అవినీతి రహిత సమాజాన్ని నిర్మాణమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిశ ముదిరాజ్ ఆదేశానుసారం ఈరోజు మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా దేవులపల్లి భూపతి గారిని నియమించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి జైన శ్రీనివాస్ గారు కూడా నాతో పాటు పాల్గొనడం చాలా సంతోషకర విషయం. మరి సమాచార హక్కు చట్టం ప్రజలకు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరిస్తున్న ప్రతి కార్యకర్త మీద కూడా కొన్ని సందర్భాలలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను కూడా సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఏ స్థాయిలో అవినీతి ఉన్నా కూడా ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడై పనిచేస్తూ అవినీతి పరులను భరితం పట్టే పనిని ముందుగా మేము చేస్తూ ఉన్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ అవినీతి రహిత సమాజానికి ఎల్లప్పుడూ ఎల్లవేళలా తోడుంటుందని తెలియజేస్తున్నాను.
ముందుగా ఈ వేదికను అలంకరించిన పెద్దలు, అలాగే ఈ యొక్క సమాచార చట్టం పరిరక్షణ కమిటీకి నన్ను ఉమ్మడి మెదక్ జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా నియమించినందుకు జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు జంగిడి శ్రీనివాస్ ముదిరాజు, అలాగే జాతీయ ఉపాధ్యక్షులు ఏటి ఆంజనేయులు గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి జె శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు కూడా ఇప్పుడు ప్రభుత్వానికి కావచ్చు, అలాగే ప్రజలకు కావచ్చు, ఒక వారధిగా ఉంటూ సమాజంలో జరుగుతున్న అవినీతి కావచ్చు, వివిధ అంశాల మీద, సమస్యల మీద నా వంతు కృషి చేస్తూ ఈ యొక్క చట్టం యొక్క ఉన్నతికి కృషి చేస్తానని కూడా మీ అందరి ముందు కూడా నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. Thank you.